ముఖ్య ఉద్దేశం ఏందని అంటే భద్రత మరియు భరోసా. పోలీసు వాళ్ళు మా కొరకు ఉన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేకమైన వ్యక్తులు కానీ వస్తువులు కానీ ఉన్నట్లయితే పోలీసు వాళ్ళు సర్ప్రైజ్గా వచ్చి చెక్ చేసి పట్టుకోవడం జరుగుతుంది అని ఒక మెసేజ్ను ప్రజలకు పంపించడము, మరియు రాబో మన పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రజలు నిర్భయంగా మరియు ప్రశాంతమైన వాతావరణంలో ఓటు హక్కును కల్పించుకునే క్రమంలో పోలీసు వారి యొక్క ప్రజెన్స్ను ప్రజలకు తెలియజేయడం. ఈరోజు ఈ కార్యక్రమము మన కల్వకుర్తి పట్టణంలో అంబేద్కర్ నగర్, గచ్చిబాయి, హనుమాన్ నగర్ ఈ ఏరియాలో జరిగింది. ఈ కార్యక్రమంలో మన కల్వకుర్తి డిఎస్పి వెంకటేశ్వర్లు గారు మరియు సిఐలు మరియు సిబ్బంది అందరూ సుమారు ఎనభై ఆరు మంది మహిళా సిబ్బందితో కలిపి ప్రతి ఇల్లు తిరిగి ఎన్యుమరేషన్ అని అంటే ప్రతి ఇంటిలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క ఐడెంటిటీని చెక్ చేయడము, వాళ్ళ ఆధార్ కార్డు చెక్ చేయడము, ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఈ ఏరియాకు సంబంధించిన వాళ్ళు కాని వాళ్ళు ఇక్కడ ఎందుకుంటున్నారు, వాళ్ళు ఉండడానికి కారణం ఏంది అనే వివరాలు తెలుసుకోవడము, మరియు వస్తువులు నిషేధింపబడిన వస్తువులు ఇట్లాంటివి చేయడము జరిగింది. ఈ కార్యక్రమం చేసే డ్యూటీలో ఎవరికి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి మా డ్యూటీని సక్రమంగా నిర్వహించుటలో సహాయపడినటువంటి సహకరించినటువంటి ప్రజలకు ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చక్కగా నిర్వహించినటువంటి పోలీస్ సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ చూసినట్టయితే సుమారు ముప్పై నాలుగు వెహికల్స్, ఇవి ఈ డాక్యుమెంట్ లేని వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ డిటైన్ చేయబడి ఉన్నాయి. మరియు ఒక కారు కూడా ఉంది. ఒక బెల్ట్ షాపు రైడ్ చేసి పద్దెనిమిది బీర్లు, పది విస్కీ బాటిళ్లు సీజ్ చేయడం జరిగింది. ఆ బెల్ట్ షా ఈ ఇల్లీగల్గా ఎవరైతే లిక్కర్ పెట్టినరో వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోబడుతుంది. మిగతా ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు వాళ్ళ యొక్క ఆర్సీ, ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ చూపించి ఎవరి వాహనాలు వాళ్ళు తీసుకోవచ్చును. ఎవరైనా ఈ వాహనాన్ని తన పేరున లేకున్నా వేరే వాళ్ళ దగ్గర కొన్నటువంటి సంఘటన ఉన్నట్టయితే ఆ వాళ్ళు అమ్మిన వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్ ఏదైతే ఉందో అందులో పోలీస్ వారి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ అని ఒక ఆపరేషన్ కార్యక్రమం జరిగింది. ఇది పోలీస్ వారి యొక్క రొటీన్ కార్యక్రమం. ఎవరికైనా కాలనీలోకి వచ్చి ఇంతమంది పోలీసులు పొద్దున్నే వచ్చి చెక్ చేస్తున్నారు అనే కొంచెం ఆశ్చర్యం కలిగిస్తే కలిగి ఉండవచ్చును. కానీ ఇది మా కార్యక్రమాలలో ఒక కార్యక్రమం. ఇది చాలా చోట్ల చేస్తూ ఉంటాము. దీని గురించి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏమైనా అనాథరైజ్డ్ వెహికల్స్ కానీ, డాక్యుమెంట్ లేని వాహనాలు కానీ, అనుమానాస్పద వ్యక్తులు కానీ ఉన్నట్లయితే వాళ్ళను చెక్ చేయడము, అనుమానాస్పద వస్తువులు కానీ, ఆయుధాలు కానీ, నిషేధింపబడిన వస్తువులు కానీ, ఇల్లిసిట్ లిక్కర్ కానీ, బెల్ట్ షాపులు కానీ ఏమైనా ఉంటే అది చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అది ఎం వ్యాలెట్ అయినా పర్వాలేదు. ఐడెంటిటీ ఓనర్షిప్ను తీసుకొని చెక్ చేసుకొని బండి రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి ఆర్సీ ఉందా, సారీ ఇన్సూరెన్స్ ఉందా, పొల్యూషన్ ఉందా, ఇట్లాంటివి చిన్న చిన్న వాటిని ఏం పట్టించి ఉండదు. అది ఓనర్దేనా కాదా, వీళ్ళదేనా కాదా అనేది మాత్రం ఖచ్చితంగా చెక్ చేస్తాం మేము. అది వాళ్ళదని తెలిసినప్పుడు ఖచ్చితంగా వదిలేస్తాము. ఇప్పుడు ఈ నా నేను మాట్లాడు అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళ ఐడెంటిటీని ప్రూవ్ చేసి వెహికల్ తీసుకుపోవచ్చు. ఎవరైతే ఇక్కడ ఇంకో గంట గంటన్నర వరకు మా ఎస్ఐ మాధవరెడ్డి గారు ఇక్కడనే ఉండి వాటిని అన్నింటినీ రిలీజ్ చేస్తాడు. ఈ లోపల ఎవరైనా తెచ్చుకోలేని పక్షంలో అవన్నీ పోలీస్ స్టేషన్కి తరలింపబడతాయి. అక్కడ కూడా టూ త్రీ డేస్ వరకు చూస్తాం. చూసినాక అప్పటికి కూడా వాళ్ళ ఓనర్షిప్ను వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోతే అది తనది కాని వస్తువుగా లేదా దొంగిలింపబడిన వస్తువుగా పరిగ పరిగణింపబడి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.